Hi viewers, welcome back. ఈరోజు మా స్టెల్లాకి సెకండ్ డోస్ vaccination అయితే వేయించడానికి వెళ్తున్నాము. యాక్చువల్గా మేము ఒక vaccination వేయించడానికి అయితే ప్లాన్ చేశాము, కానీ అక్కడికి వెళ్ళాక రెండు vaccinations అయితే వేయించాల్సి వచ్చింది. ఆ వ్యాక్సినేషన్ డీటెయిల్స్ మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనే ఇంటెన్షన్తో ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోని మీరు పూర్తిగా చూసి vaccination గురించి అయితే డీటెయిల్స్ తెలుసుకోండి. వెళ్దామా వ్యాక్సినేషన్కి? ఇప్పుడు క్లినిక్ అయితే రీచ్ అయిపోయాము. డాక్టర్ గారిని కలిసి vaccination గురించి అయితే డీటెయిల్స్ తెలుసుకుని మన స్టెల్లాకి vaccination వేయించేద్దాము. సో డాక్టర్ గారు వెయిట్ అయితే చెక్ చేయమన్నారు. మన స్టెల్లాకి వెయిట్ అయితే చెక్ చేసాము. సో ఇంతకు ముందు మీద వన్ అండ్ హాఫ్ కేజీ అయితే ఇంక్రీజ్ అయిందండి. గ్రోత్ అయితే బాగానే ఉంది. యాక్చువల్గా మేము వచ్చింది హాస్పిటల్కి ఎందుకంటే బూస్టర్ డోస్ వేయించడానికి అయితే వచ్చాము. కానీ డాక్టర్ గారు త్రీ మంత్స్ కంప్లీట్ అయింది కదా, యాంటీ rabies vaccination కూడా వేయించేస్తే బెటర్ అని చెప్పేసి ఆయన సజెషన్ ఇచ్చారు. సో దాని గురించి అయితే డిస్కస్ చేస్తున్నాం ఇప్పుడు.
త్రీ మంత్స్ ఉంటే ఇది యాడ్ చేస్తా, రేబీస్ ఇస్తాను నేను.
ఇప్పుడే వేసేస్తాను అంటున్నారు రెండు.
ఆ, రెండు ఇస్తా ఈరోజు. ఆల్రెడీ మీకు ఈరోజు రెండు ఉన్నాయి, ఇది వేయట్లేదు.
ఇది వద్దులేండి, ఇదైతే అవసరం లేదు.
ఉమ్, రేబీస్ ఇస్తా అని చెప్తా.
రేబీస్ ఇచ్చేస్తారా?
రేబీస్ది
అంటే దానివల్ల మనకి ఇబ్బంది ఉండదు, ఇమీడియట్ రెండు ఒకేసారి వేయడం వల్ల
ఇక్కడ కూర్చో.
రెండు ఇబ్బంది ఉండదు.
ఉండదు.
ఆల్రెడీ మీకు ఈరోజు బేసిక్గా రెండే రాశాను.
అవునవును, ర్యాబీస్
మీకు కరోనా స్టాప్ చేస్తా, కరోనా స్టాప్ చేసేసి రేబీస్ యాడ్ చేస్తా. ఇది దేనికంటే మీకు కరిస్తే ఏం కాకుండా ఉండటానికి.
ర్యాబీస్ వేసేస్తారా? అదే అదే.
ఆల్రెడీ త్రీ మంత్స్ అంటున్నారు కదా,
అంటే అంటే మనకి ఏజ్ ఎట్లా తెలుసుకోవాలి? యాక్చువల్ ఏజ్ మనకి ఏమైనా ఐడియా ఉంటుంది కదా. మొన్న అంటాం అయితే
అంటే వెయిట్ని బట్టి ఏమన్నా?
కాదు టీత్ని బట్టి ఉంటుంది.
టీత్ని బట్టి.
మొన్న మొన్న అంటమే మీరు
ఉంటుందిలేండి త్రీ మంత్స్. ఇంకేమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఏం లేదు, ఇంకేం లేదు. అయ్యో చేస్తున్నారు ఇంజక్షన్. అంటే ఇప్పుడు రెండే వేస్తారండి, యాంటీ రాబీస్ ఒకటి, బూస్టర్ ఒకటి రెండే వేస్తారు ఈరోజు.
ఫస్ట్ వేసాను కదా, దాని బూస్టర్ రేబీస్ ఫస్ట్ షాట్ ఇస్తాను.
దానికి బూస్టర్ ఒకటి ఫస్ట్ షెడ్యూల్, తర్వాత ఇంకో బూస్టర్ ఉంటుంది మనకి.
మళ్ళీ ఇంకో బూస్టర్
యాక్చువల్గా ఇంతకుముందు మన స్టెల్లాకి నైన్ ఇన్ వన్ vaccination అయితే వేయించాము. దానికి బూస్టర్ కోసం అని చెప్పేసి ఈరోజు క్లినిక్ అయితే వెళ్ళడం జరిగింది. కానీ డాక్టర్ గారు ఏంటంటే త్రీ మంత్స్ కంప్లీట్ అయింది కదా, యాంటీ rabies vaccination కూడా వేయించేస్తే బెటర్ అని చెప్పేసి సజెస్ట్ చేశారనమాట. సో మేము ఇప్పుడు ఏంటంటే యాంటీ rabies vaccination కూడా వేయించేస్తున్నాం మన బూస్టర్తో పాటు.
నీకు ఒకటి, దానికి ఒకటి. నీకు కరిస్తే ఏం కాకుండా ఉండటానికి
నవ్వు నవ్వుతూ అంటారు నీకు వేస్తారు ఇప్పుడు నీకు ఒకటి, స్టెల్లాకు ఒకటి.
దానికి ఒకటి.
ఇప్పుడు డాక్టర్ గారు అయితే నైన్ ఇన్ వన్ వ్యాక్సిన్కి బూస్టర్ డోస్ వేస్తున్నారు. దాని తర్వాత యాంటీ rabies వ్యాక్సిన్ కూడా వేస్తారు, చూడండి. గుడ్ గర్ల్. ఏం లేదు, ఏం లేదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఏం లేదు. జస్ట్ అయిపోయింది సార్. ఓకే.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు అయిపోయింది అయిపోయిందమ్మా, అయిపోయింది.
వచ్చలేదు.
వెయిట్ వెయిట్, ఏం లేదు ఏం లేదు అయిపోయింది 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 అయిపోయింది. చూసావా? ఏం లేదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. చూసారు కదా, మన స్టెల్లాకి అయితే nine in one booster dose అలాగే యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ కూడా వేయించేసాము. తర్వాత ఈ మంత్ ట్వంటీ సెవెన్కి యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్కి బూస్టర్ డోస్ కూడా మనం వేయించాలి. ఫస్ట్ ఇయర్ మాత్రమే బూస్టర్ డోసులు ఉంటాయండి, నెక్స్ట్ ఇయర్ నుంచి బూస్టర్ డోసులు అయితే ఉండవు. మెయిన్ ఏంటంటే మీ పప్పీస్కి యాంటీ ర్యాబీస్ vaccination అయితే తప్పకుండా వేయించాలండి. మిగిలిన vaccinations ఏంటంటే పప్పీస్కి డిసీజెస్ రాకుండా అలాగే మనకి లంగ్స్ ఇన్ఫెక్షన్స్ రాకుండా vaccinations అయితే ఉంటాయన్నమాట. అది మీ చాయిస్, మీరు వేయించుకోవాలంటే వేయించుకోవచ్చు. కానీ యాంటీ ర్యాబీస్ vaccination అనేది మాత్రం తప్పకుండా ప్రతి పప్పీకి ప్రతి డాగ్కి వేయించాలండి. ఎందుకంటే ఒకవేళ బయట డాగ్స్ వచ్చి మన పప్పీస్ని బైట్ చేసినా, మన పప్పీస్ వచ్చి మనల్ని బైట్ చేసినా మనకి ర్యాబీస్ అనే డిసీజ్ రాకుండా అయితే దాని నుంచి మనకి కాపాడుతుంది అనమాట. సో తప్పకుండా యాంటీ ర్యాబీస్ vaccination అయితే మాత్రం మీరు తప్పకుండా వేయించాలి. ఈ vaccinations గురించి అయితే నాకు కూడా పెద్ద అవగాహన ఉండేది కాదండి. నేను కూడా బయట తెలుసుకుని ఆ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఎదుటి వాళ్ళకి షేర్ చేయడం వల్ల దాంట్లో మనకు పోయేదేం ఉండదు. సో ఎదుటివారు కొత్తగా మన మన దగ్గర నుంచి కొత్తగా వాళ్ళకి తెలియని విషయాలను తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో నేననే కాదండి, మీలో ఎవరైనా సరే మీకు తెలిసిన ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని పబ్లిక్లో ఎవరికైనా తెలియపరిస్తే కనుక వాళ్ళు కూడా తెలియంది తెలుసుకుని వాళ్ళకు కూడా యూజ్ఫుల్గా యూటిలైజ్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఇదే కాకుండా డాక్టర్ గారిని పప్పీస్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా అడిగి తెలుసుకున్నాము. మీరు కూడా చూసి తెలుసుకోండి.
ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఇంకేమైనా చెప్పాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మనం పప్పీస్కి?
సింపుల్, వేరే డాగ్స్తో కలవనీయకండి అంతే.
అంతే
వేరే డాగ్స్తో కలిస్తే ఏమైందంటే వాటికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే వీటికి వస్తాయి. మెయిన్ టిక్స్ వస్తాయి, పేర్లు పేర్లు వచ్చింది అనుకోండి పేరు పాలు స్టార్ట్ అయ్యింది, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
పేరు వస్తుంది. ఓకే.
ఇంకా టిక్స్ వల్ల మనకు దోమలు కుడితే డెంగ్యూ, చికెన్, మలేరియా ఎట్లనో వీటిలలో టిక్స్ కుడితే ఏమైందంటే టిక్ ఫీవర్ అని వస్తుంది.
ఓకే.
టిక్ ఫీవర్ వీటిలలో చాలా డేంజర్.
ఒకవేళ ఇప్పుడు యాంటీ rabies vaccination తర్వాత మనల్ని బయట చేసింది అనుకోండి, ఇన్ కేస్
దీన్ని వేరే డాగు బైట్ చేయనంత వరకు మనం మళ్ళీ బైట్ చేసినా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఏం కాదు, నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏం కాదు.
మనకి ఇంపాక్ట్ ఏముండదు, ఏం కాదు. ఓకే.
బాగా బ్లీడింగ్ అయ్యి కొద్దిగా డీప్ ఉందైంది అనుకోండి, అప్పుడు మనం ఒక షాట్ వేయించుకోవాల్సి ఉంటుంది.
మనం కూడా ఏఆర్బి
రేబీస్ అంటే బాగా ఇదంతా లేచిపోయి కొద్దిగా కొద్దిగా స్క్రాచెస్ అట్లాంటివి పడితే ఏం కాదు,
మొత్తం బాగా లోపలికి పైన పైన అలా మనం ఏం కాదు
గోర్లతో గీరినా పర్లేదు కదా.
ఏం కాదు. కావాలంటే టీటీ వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు.
అలా చేసినప్పుడు
బాగా డీప్ అయితే మాత్రం ఒకసారి మనం వ్యాక్సిన్ వేయించుకోవాల్సి ఉంటుంది.
మనం కూడా డీప్ అయితే అది మనం ఇయర్లీ ఒకసారి ఒకసారి వేయించుకోవాలంటారు మనం కూడా దీనికి లాగా ఇయర్లీ.
డీప్ అయితే కొద్దిగా ఎక్కువ బ్లీడింగ్ సంవత్సరానికి ఒకసారి వేయించుకుంటే మనకు సేఫ్గా ఉంటుంది.
ఉంది ఇయర్లీ వన్స్ ఒకసారి.
ఇయర్లీ బెటర్ అండి మనకి ఇంకా. అది ఎంత ప్రైస్ ఉంటుంది అంటారు మనకైతే?
నార్మల్ మన హాస్పిటల్లో వేస్తారు కదా,
ఓకే, గవర్నమెంట్ హాస్పిటల్లో
గవర్నమెంట్లో అయినా వేస్తారు, ప్రైవేట్లో అయితే కొద్దిగా ఇది ఎక్కువ వేస్తారు.
అమౌంట్. Thanks అండి. మళ్ళీ ట్వంటీ సెవెన్ కదండి, ట్వంటీ సెవెన్ వస్తే మనకి కంప్లీట్ అవుతాయండి.
ఈ మంత్ ట్వంటీ సెవెన్ వచ్చారనుకోండి వ్యాక్సిన్స్ అన్నీ అయిపోతాయి మీకు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉంటాయి ఇంకా.
ఓకే, దా వెళ్దాం రా, రా వెళ్దాం వెళ్దాం.
Second
Thank you చెప్పు, thank you చెప్పు. అటు ఆడు ఉంటాడు, ఆడు ఎక్కడికి వెళ్ళరు. అటు అటు చూడు,
గో పిలుస్తున్నారు సారు నిన్నే. ఇంజక్షన్ చేశారుగా, వెళ్ళవా?
దా వెళ్దాం రా. సరే సరే, thank you.
Okay sir, ఏమైనా ఉంటే కాల్ చేయండి, చేస్తాను.
అలాగే. మన స్టెల్లాకి అయితే ఒకే రోజు రెండు vaccinations అయితే వేయించాము. ఇంకొక vaccination ఉందండి, అదేంటంటే మనం ఇప్పుడు ఈ రోజు వేయించాం కదా యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్కి ఒక బూస్టర్ డోస్ అయితే వేయించాలి. సో అది ఏం చేసామంటే ఈ ఇయర్కి మనకి vaccinations అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనం స్టార్ట్ చేసుకోవాలన్నమాట vaccination. మేము ఇంటికైతే రీచ్ అయిపోయాము. స్టెల్లా అయితే కొంచెం నీరసంగా ఉంది, ఎందుకంటే ఒకే రోజు టూ vaccinations అయితే వేయించుకుంది కదా. ఇంతేనండి, ఇంకా నేను కంక్లూడ్ చేస్తున్నాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో అయితే షేర్ చేసుకున్నాను, ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.